మధ్య ఎక్కడ చూసినా కూడా మనకు రెండు వైరల్ అవుతున్నాయి. మీరు గుర్తించారో లేదో, మనకు యూట్యూబ్ ఓపెన్ చేసి ఇదేంద్రా నాయనా ఈ గోల అని చెప్పి మీరు అనుకుంటూ ఉంటారు. ఒకరేమో ఆయన అన్వేష్ గారు బెట్టింగ్ యాప్స్ గురించి చెప్తూ ఉంటే, ఇక్కడ మరొక సరికొత్తది వచ్చింది లైన్లోకి, Alekyhya Chitti pickles. ఈ Alekyhya Chitti pickles వాళ్ళు మనుషులు చూడడానికి చాలా అందంగా ఉన్నారు, అందరూ చెప్పుకున్నట్లు. అమ్మాయిలు, ముగ్గురు అమ్మాయిలు ఎంతో కష్టపడి పైకి వచ్చారు. మరి ఏవేవో ఉన్నాయి వాళ్ళ గురించి, ముందు వాళ్ళ రీల్స్ అవన్నీ కూడా చూశాను నేను. ఈ 2 రోజుల నుంచి ఎక్కడ చూసినా కూడా ఫేస్బుక్ ఓపెన్ చేసినా, యూట్యూబ్ ఓపెన్ చేసినా, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా, ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ Alekyhya Chitti pickles. అంతకుముందు బెట్టింగ్ మాఫియా, ఆ బెట్టింగ్ మాఫియా పక్కకి వెళ్ళిపోయింది. ఇప్పుడు అన్వేష్ గారు మంచి ఉద్దేశంతో ఈ బెట్టింగ్ మాఫియాని క్లోజ్ చేద్దామని చెప్పి ఆయన లైన్లోకి వస్తే మరి అది పక్కకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా మనకు Alekyhya Chitti pickles. వీళ్ళు పైకి చూడడానికి బాగున్నారు కానీ లోపల ఎంత వీళ్ళ దగ్గర ఎంత ఇది ఉందంటే వీళ్ళ లోపల మనకు దాన్ని ఏమనాలో కూడా తెలియట్లేదు. మరి అంత దారుణంగా ఉందన్నమాట. ఇక్కడ ఈ Alekyhya Chitti పికిల్స్కు వాళ్ళు ఒక కస్టమర్, ఇది ఎలా వెలుగులోకి వచ్చిందంటే వాళ్ళు ఏదో పికిల్స్ అమ్ముతున్నారు, ఒక ఆయన ఏదో కామెంట్ పెట్టాడు. అది స్టోరీ అంతా మీకు తెలిసే ఉంటుంది, మళ్ళీ నేనేం చెప్పాల్సిన పని లేదు. ఒక ఆయన కామెంట్ పెట్టాడు, మీ Alekyhya Chitti pickles వల్ల నా భార్యకు గర్భం వచ్చిందని చెప్పి ఒక కామెంట్ పెట్టాడు. సరే, అంతా బాగానే ఉంది, దానికి వీళ్ళు ధన్యవాదాలు పెట్టారు, అంతా బాగానే ఉంది. మరి ఒక ఆయన ఆర్డర్ చేశాడంట Alekyhya Chitti pickles first audio ఇది. ఆయన ఆర్డర్ చేస్తే మరి వాళ్ళు అంటే వాట్సాప్ మనము ఆర్డర్ చేస్తే వాట్సాప్లో పెడితే వాళ్ళు రీప్లై ఇస్తారు, వాళ్ళు క్యాటలాగ్ పంపిస్తారు. అందులో దాంట్లో మనకు పికిల్స్ రేటు చాలా హైక్గా ఉన్నాయి, అంటే ఎక్కువ ఉన్నాయి అని చెప్పి అంటే అతన్ని బండబూతులు తిట్టారు వీళ్ళు. ఏమని చెప్పారు, నువ్వు ఇప్పుడు ఆఫ్టర్ ఆల్ ముష్టి ఊరగాయ కొనలేనోడివి, పిల్లానికి బంగారం ఏం కొంటావు, మరి ఏం కొంటావు, ఇది కొంటావు అది కొంటావు అని చెప్పేసి గలీజ్గా మాట్లాడారు అందులో. మరి ఆ వీడియోతో వీళ్ళంతా కూడా బయట వచ్చారు, ఈ Alekyhya Chitti pickles వాళ్ళు బయట వచ్చారు ఆ ఆడియోతో. ఆ ఆడియో ఏదైతే ఆ కస్టమరు అతను మాట్లాడాడో దాన్ని తీసుకొచ్చి ఆయన ఇన్స్టాగ్రామ్లో పెట్టడం, ఇది వైరల్ అయిపోవడము, ఈ Alekyhya Chitti pickles మూత పడడానికి కారణం అయిపోయింది. చూసారా, చిన్న తప్పే, మనం చేసే చిన్న తప్పే పెద్ద పెద్ద ప్రమాదాలకు దారితీస్తుంది. మరి ఈ Alekyhya Chitti pickles వాళ్ళు ఓపిక సహనం ఉండాలి. ఒక వ్యాపారం చేస్తున్నాము, ఒక బిజినెస్ చేస్తున్నాం, మనము ప్రజలతో అంటే 10 మందితో మనం ఇంటరాక్ట్ అవుతున్నామంటే కొంచెం మనకు చాలా పేషెన్స్ అనేది ఉండాలి, ఓపిక అనేది ఉండాలి. కానీ ఇక్కడ అలా లేదు వీళ్ళు. అంటే ఇది ఒకటే కాదంట, ఇప్పుడు థర్డ్ వీడియో కూడా, థర్డ్ ఆడియో కూడా వచ్చింది వీళ్ళది. ఈ థర్డ్ ఆడియోలో చెప్తాను ఏం మాట్లాడారు అనేది. ఒక అమ్మాయిని, వాళ్ళు కూడా అమ్మాయిలే, మరి ఒక ఆమెని మరి అంత దారుణంగా వీళ్ళు తిడుతున్నారు. కానీ వీళ్ళు పికిల్స్ రేట్లు మటుకు చాలా ఎక్కువ.
అందులో బాగలేదని కూడా చాలామంది చెప్తున్నారు. నేను ఎన్ని వీడియోలు చూశానంటే అన్ని వీడియోలు చూశాను, ఎక్కడా కూడా ఈ Alekyhya Chitti pickles మరి అంత బాగున్నాయని చెప్పి ఎవరు కూడా రివ్యూస్ అయితే ఇవ్వలేదు. ఇక ఈ విధంగా ఉంటే మనకు ఇక్కడ ఆడియోస్ అయితే బయట వస్తూనే ఉన్నాయి. ఇలా చరిత్ర అంతా బయట వస్తుంది. ఇప్పుడు వీళ్ళు ఎంతమంది కస్టమర్ని తిట్టారు ఏంటనేది. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే, నేను కాదు తిట్టింది, మా చెల్లెలు తిట్టిందని చెప్పి Alekyhya Chitti pickles ఎవరైతే ఉన్నారో ముగ్గురు అక్క చెల్లెల్లో వాళ్ళలో ఒకరు రిలీజ్ చేశారు, ఈ ఆడియో నాది కాదు మా చెల్లెళ్ళు తిట్టింది అని. మరి ఇక్కడ దానికి ఏంటంటే మీరంతా కూడా వన్ సైడ్ ఆలోచిస్తున్నారు, వన్ సైడ్ ఆలోచించి మేమే తప్పు చేసినట్లు మీరు క్రియేట్ చేస్తున్నారు. మేము ఎక్కడా కూడా ఎవరిని తిట్టలేదు, ఎందుకంటే మాకు రోజుకు కొన్ని వందల ఆర్డర్స్ వస్తూ ఉంటాయి. మరి వందల ఆర్డర్స్ వస్తూ ఉంటే మేము ఏం చేసామంటే, మాకు కొంతమంది మంచిగా ఆర్డర్స్ ఇస్తారు, కొంతమంది ఏంటంటే చాలా దారుణంగా మా అమ్మని మా చెల్లెల్ని వీళ్ళందరినీ కూడా దారుణంగా తిడతారు, మమ్మల్ని దారుణంగా తిట్టారు. అందుకనేసి మేము అలాంటి వాళ్ళను వీలైనంతగా మేము బ్లాక్ చేస్తాము. బ్లాక్ చేయకపోతే అంటే బ్లాక్ చేసేస్తాం, వాళ్ళతో మేము మాట్లాడము, వాళ్ళకు రీప్లై కూడా ఇవ్వము, మేము బ్లాక్ చేసేస్తాము. కానీ ఇక్కడ ఒకడు చాలా అసభ్యంగా ఈ కామెంట్ పెట్టడంతో మేము ఇట్లా మేము తిట్టాల్సి వచ్చింది. ఆ తిట్టినటువంటి ఆ తిట్లను వేరే అతనికి పంపించాల్సింది. ఎవరైతే మాకు కొత్తగా కస్టమర్ ఆయన తీసుకున్నాడో ఆయనకి వెళ్ళిపోయింది, అది పొరపాటు అయిపోయింది, మమ్మల్ని క్షమించండి అని చెప్పి ఒక వీడియో రిలీజ్ చేశారు వీళ్ళు. అతన్ని కూడా ఎందుకు తిట్టాలి మీరు? మీరు ఒక వ్యాపారం చేస్తున్నారు, మీకు చాలా ఓపిక ఉండాలి. ఎంతోమంది ఎన్నో మాట్లాడతారు, ఎన్నో అంటారు, మరి అవన్నీ కూడా మనము నెగిటివ్గా తీసుకుని మనం రియాక్ట్ అవ్వాల్సిన పని లేదు. ఇప్పుడు చాలామందికి యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, చాలామందికి ఫేస్బుక్లు ఉన్నాయి, ఇన్స్టాగ్రామ్ ఉన్నాయి, దారుణంగా ఉంటాయి కామెంట్స్ కొన్ని వీడియోస్కి. కొన్ని వీడియోస్ అనగా చాలామంది ఎవరో పని పాట లేని వాళ్ళు పెడుతూ ఉంటారు కామెంట్స్, వాటికంతా మనం రియాక్ట్ అవ్వాల్సిన పని లేదు. మరి ఇట్లా ఉంటుంది. మరి ఏదన్నా మనం ఒక 10 మందితో అంటే ఒక పబ్లిక్లో మనం ఉన్నామంటే దానికి ఒకళ్ళు మంచి వాళ్ళు ఉంటారు, ఒకరు చెడ్డ వాళ్ళు ఉంటారు, ఒకరు వల్గర్గా మాట్లాడే వాళ్ళు ఉంటారు, ఎన్నో రకాల మనస్తత్వాలు ఉంటాయి, ఎన్నో రకాలుగా ఉంటారు మనుషులు. మరి ఆ విధంగా ఉంటుంది. మరి మీకు ఓపిక ఏమైందమ్మా? ఇప్పుడు చూడండి, మీరు నెత్తిన మీరే చెత్త వేసుకునే వచ్చేసింది, టైం వచ్చేసింది. కాబట్టి ఇప్పుడు Alekyhya Chitti pickles మూతపడిపోయింది. ఓ పక్క దీన్ని ఏమంటున్నారంటే కొంతమంది ఇది బాగా ఫేమస్ అయ్యేదానికి ఇట్లా చేశారు వీళ్ళు అని చెప్పి కొంతమంది చెప్పుకుంటున్నారు. చూడండి ఎన్ని రకాలుగా ఉంటారో వీళ్ళు. బాగా ఫేమస్ అయ్యేదానికి వీళ్ళు ఇక్కడ ఇచ్చి పికిల్స్ ఇట్లా వల్గర్గా మాట్లాడి వీళ్ళు బాగా పాపులర్ అయిపోతామని చెప్పేసి ఇట్లా ప్రయత్నిస్తున్నారు వీళ్ళు. అంతే తప్ప దీంట్లో ఏమి వీళ్ళంతా ఇదంతా క్రియేట్ చేసుకుని వీళ్ళు చేస్తున్నారు అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. మరి ఇది ఎంతవరకు నిజమో మరి రాబోయే రోజులు చూడాలి. మళ్ళీ ఇప్పుడు థర్డ్ ఆడియో లీక్ అయింది. ఈ థర్డ్ ఆడియోలో ఏం మాట్లాడుతున్నారు, సో ఒక వీళ్ళు కూడా అమ్మాయిలు, ఆమె కూడా ఆర్డర్ పెట్టిన ఆమె కూడా అమ్మాయే. మీ పికిల్స్ రేట్లు చాలా ఎక్కువగా ఉన్నాయండి అంటే, వస్తే పాచిమొహం దానా, పెంటమొహం దానా, నువ్వు పికిల్స్ కొనలేవా, నువ్వు కొనలేనప్పుడు నువ్వు ఎందుకే ఇట్లా వచ్చావు, ఆర్డర్ పెట్టావు, మరి నీకు ఈ పికిల్స్ కొనలేకపోతే నాలుగేళ్ళ పాచి పని చేసుకోయే, ఈ ఊరగాయలు అంటే ఈ పికిల్సే కొనలేకుండా అని చెప్పి దారుణంగా తిట్టారు ఈ మూడో ఆడియోలో. ఎంత అంటే వీళ్ళు అమ్మాయిలా లేకపోతే ఇంకేమన్నానా, అసలు ఎందుకు ఇట్లా వీళ్ళు బిహేవ్ చేశారు అర్థం కాలేదు. మరి వీళ్ళ రీల్స్ కూడా ఉన్నాయి, మీరు చూడొచ్చు, ఆల్రెడీ చూసే ఉంటారు మీరు, వీళ్ళు రీల్స్ చేసిండేటివి ఇవన్నీ కూడా ఉన్నాయి. మరి కొంతమంది మాట్లాడుతున్నారు వీళ్ళ గురించి, మనం అంత మాట్లాడలేము, ఎందుకంటే మనకు కూడా ఆడవాళ్ళంటే రెస్పెక్ట్ ఉంది, మనం అలాగా మాట్లాడలేము. చాలా దారుణంగా మాట్లాడుతున్నారు. వాళ్ళు చేసిన తప్పే కాదని చెప్పట్లేదు, నా సైడ్ నుంచి నేను చెప్తున్నది వాళ్ళు చేసిందే తప్పే, కానీ మనం మరీ అంత దారుణంగా రియాక్ట్ అవుతే బాగుండదని నా అభిప్రాయం. మరి ఎవరెవరి ఇష్టం వాళ్ళది. ఇక్కడ వీళ్ళు చేసింది అయితే తప్పే. ఇలా కస్టమర్స్ని అసలు మాట్లాడకూడదు అలాగా. మీకు ఉన్నా లేకపోయినా కూడా, అంటే మీది వ్యాపారమైనా కాకపోయినా ఇంకేదైనా కానీ ఒక వ్యక్తిని మనం అలా మాట్లాడడానికి మనకు రైట్స్ లేవు. మరి మీరు మాట్లాడడం తప్పు కాబట్టి మీరు దానికి క్షమాపణ వీడియో కూడా పెట్టింది, నేను ముందే చెప్పాను కదా, క్షమాపణ వీడియో కూడా పెట్టారు. అయినా కూడా ఎవరు ఇక్కడ శాంతించట్లేదు, వీళ్ళని బాగా ట్రోల్స్ చేస్తున్నారు. మరి ట్రోల్స్ చేస్తే, మనము ట్రోల్స్ చేసి వీడియోస్ చేసేసరికి వీళ్ళకు కొంచెం హైప్ వస్తుంది. నాకు తెలిసి అయితే ఇదే ఇక్కడ కాంట్రవర్సీ. ఒక కాంట్రవర్సీ వచ్చిందంటే వీళ్ళ గురించి వెతకడం మొదలు పెడతారు జనాలు. ఎవరు ఇల్లు అసలు alekyhya Chitti pickles అంటే ఎవరికి తెలియదు పెద్దగా, ఎవరికో తెలిసిన వాళ్ళకు చదువుకున్న వాళ్ళకి తప్ప ఇంకెవరికి తెలిసి ఉండదు. కానీ ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది, ఎందుకంటే వీళ్ళు ఇట్లాంటి వాళ్ళ అనేసి. మరి రాబోయే రోజుల్లో మళ్ళీ వీళ్ళ వ్యాపారం ఏమన్నా ఇంకా డెవలప్ అవుతుందా, లేకపోతే ఇప్పుడైతే ప్రస్తుతానికైతే మూసేశారు, తర్వాత మళ్ళీ కూడా ప్రారంభిస్తే వీళ్ళకి కొంచెం హైప్ వస్తుంది. ఎందుకంటే ఇక్కడ అంతా బాగా పాపులర్ అయిపోయారు, ఇప్పుడు వీళ్ళు ప్రచారం అయిపోయారు. alekyhya Chitti pickles అక్క చెల్లెలు అంటే ఎవరికి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. మరి ఈ విధంగా ఉంటుందండి సోషల్ మీడియా. మరి ఏది చేసినా కూడా తప్పే, ఇక్కడ మంచి చేసినా చెడ్డ చేసినా ఏవి చేసినా కూడా తప్పే. కాబట్టి మనం చూసుకొని మనం ముందుకెళ్ళాలి. ఇక్కడ వీళ్ళు చేసిన తప్పే, మరి కస్టమర్స్ను అలా మాట్లాడకూడదు, చాలా తప్పు వీళ్ళది. మరి దీనికి క్షమాపణ కూడా చెప్పారు కాబట్టి మనం కూడా ఇక శాంతించాలి. అమ్మాయిలు కదా, మరి అంత దారుణంగా మనం కూడా ట్రోల్ చేయడం కానీ తిట్టడం కానీ బాగుండదు. ఇదైతే నేను చెప్పాలనుకున్నాను కాబట్టి నేను వీడియో చేశాను. నేను ఏ వీడియో పెట్టలేదు వీళ్ళ గురించి. ఇక్కడ థర్డ్ ఆడియోలో ఒక అమ్మాయిని, వీళ్ళు కూడా అమ్మాయిలే కాబట్టి ఒక అమ్మాయిని తిట్టడంతో నాకు చాలా బాధ చేసింది. ఒక అబ్బాయిని కూడా మరీ దారుణంగా తిట్టారు. అంటే చాలామంది అంటే ఈ ఊరగాయ కొనలేనుడు నువ్వు బంగారం కొంటావా, ఇది కొంటావా, అది కొంటావా అంటే ఎవరు బంగారం కొంటేనే భారీ ఉంటుంది, లేకపోతే బంగారం కొనకపోతే భారీ ఉండదని కాదు. ఇదంతా కూడా రాంగ్ అండి. చాలామంది ఏమీ లేకపోయినా కూడా నమ్ముకొని వచ్చిన తర్వాత భార్యాభర్తలు ఇద్దరు కూడా బాగా ఉంటారు, చిన్న చిన్న గుడిసెల్లో అయినా కూడా. మరి ఇలా మాట్లాడడం తప్పు, ఇవంతా కూడా రాంగు. ఇవన్నీ కూడా ఆపేసి మరి ఉండండి. మరి ఒక పక్క బెట్టింగ్ మాఫియా పైన అన్వేషణ గారు యుద్ధం చేస్తున్నారు, మరి అదైతే పక్కకి వెళ్ళిపోయిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ కాంట్రవర్సీ, ఈ అలేఖ్య పికిల్స్, పిచ్చలు కాదు పికిల్స్ వచ్చి అది పక్కకి వెళ్ళిపోయిందని మనం చెప్పుకోవచ్చు. మరి మొత్తానికైతే ఇది అప్డేటు. మరికొన్ని ఆడియోస్ వస్తే కనుక మీ ముందుకైతే తీసుకొస్తాను. Like, share, subscribe.